జై శ్రీరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. ఒక కథ చెప్పుకుందామా? ఒక ఊర్లో ఒక అనాథ బాలుడు, చిన్నతనం నుంచి తనకు తల్లిదండ్రులు ఉండరు. అక్కడ ఇక్కడ తింటూ ఆ అరుగు మీద ఈ అరుగు మీద పడుకుంటూ పెరుగుతూ చిన్నగా 25 సంవత్సరాల వయసు వస్తుంది. అలా జీవిస్తున్నటువంటి ఆ అబ్బాయి దగ్గర ఒక బ్యాగ్ ఉంటుంది. అంటే తను యాచించుకున్నటువంటి ఆహార పదార్థాలు అయితేనేమి డబ్బులు అయితేనేమి ఆ బ్యాగులో పెట్టుకుంటాడు. ఆ బ్యాగులో పెట్టుకొని వెళ్ళి ఒక చెట్టు దగ్గర చెట్టుకు తగిలిస్తాడు. ఆ చెట్టు కింద పడుకుంటూ ఉంటాడు. ఇలా జరుగుతున్నప్పుడు ఆ అబ్బాయి ఉదయం తెచ్చుకున్న ఆహారం సాయంత్రానికో, సాయంత్రం ఆహారం ఉదయానికో అటు పెట్టుకుంటాడు. ఈ లోపల అక్కడ ఒక ఎలక వచ్చి ఆ ఎలక ఏం చేస్తుందంటే తన ఆహారం అంటే తింటది. అప్పుడు ఈ అబ్బాయి నా ఆహారం అయిపోతుంది నాకు లేకుండా అని చెప్పేసి ఒకరోజు గమనించి ఆ ఎలకని అడుగుతాడు, ఎందుకు ఎలక, నేనే యాచించుకొని తీసుకొచ్చుకొని నేను దాచిపెట్టుకున్న ఆహారం తింటున్నావు నువ్వు, నీకు ఇది న్యాయంగా ఉందా అని అడుగుతాడు. అప్పుడు ఆ ఎలక ఏమంటుంది అంటే, ఇది నా ధర్మము, నువ్వు దాచిపెట్టుకున్నది దొంగిలించి తినడము నా గమ్యము అని చెప్తుంది. అంటే మరి నేనేం తినాలి అంటే అది నువ్వు చూసుకోవాలి, నీ గమ్యం ఏంటిదో, నీ దారి ఏమిటో, నీ జీవన విధానం ఏమిటో అని చెప్తుంది. అప్పుడు ఆ అబ్బాయి సరే మరి నా జీవన విధానం తెలుసుకోవాలంటే నేనేం చెయ్యాలి అని ఆ ఎలుకను అడుగుతాడు. అప్పుడు ఆ ఎలుక చెప్తుంది, ఇక్కడికి కొన్ని వందల మీటర్ల దూరంలో ఇక్కడ ఒక చాలా హిమాలయాల దగ్గర బుద్ధుడు తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. నువ్వు వెళ్ళి బుద్ధ భగవానుణ్ణి అడుగు, నీ జీవితము ఏంటి, అసలు ఏంటిది అనేది, నీ గమ్యం ఏమిటి అని అడిగితే అప్పుడు అతను నీకు సమాధానం ఇస్తాడు అని చెప్తుంది ఆ ఎలక. అప్పుడు ఎంత కష్టపడైనా సరే అసలు నేనేంటి, నా జీవితం ఏమిటిది అని చెప్పేసి నేను అడుగుతాను, నేను వెళ్తాను ఎంత కష్టపడే అని చెప్పేసి ఆ అబ్బాయి వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉన్నప్పుడు చాలా దూరం వెళ్ళిపోతాడు. వెళ్ళిన తర్వాత అలసిపోతాడు కదా, అట్లా ఎక్కడన్నా అట్లా కొద్దిసేపు సేద తీర్చుకుందాము అని అనుకునేటప్పటికీ అక్కడ ఏమి ఇల్లులు ఏం కనిపించవు. దూరంగా ఒక ఇల్లు కనిపిస్తుంది. కనిపిస్తే అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి వాళ్ళని పిలుస్తాడు అనమాట. పిలిస్తే వాళ్ళు బయటకు వస్తారు భార్యాభర్తలు. ఏం నాయనా ఏం కావాలి నీకు అని అడిగితే, నేను ఈ నైట్కి మీ దగ్గర ఇక్కడ నేను బస చేయొచ్చా అని అడుగుతాడు. సరే చెయ్యొచ్చు, ఇబ్బంది ఏం లేదని చెప్పేసి ఆ అబ్బాయిని ఆ నైట్ ఉంచుకొని ఆహారం పెట్టి ఉంచుకుంటారు. తర్వాత అడుగుతారు, ఏం నాన్న నువ్వెందుకు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు అని, ఎక్కడికి నీ ప్రయాణం అని అడిగితే అప్పుడు ఆ అబ్బాయి చెప్తాడనమాట, నేను ఇట్లా ఒక యాచకుణ్ణి, ఇంకా జరిగిందంతా స్టోరీ చెప్తాడు. నేనేంటి అసలు నా జీవన విధానము అసలు నేను అని కనుక్కోవడానికి నేను బుద్ధుడి దగ్గరికి వెళ్తున్నాను అని అంటే, సరే బాబు మంచి పని చేస్తున్నావు నువ్వు, కానీ మాది ఒక సమస్య ఒక ప్రశ్న ఉంది, అది కూడా బుద్ధ భగవాను అడిగి కనుక్కోనరా అని చెప్తే, ఏమిటి మీ సమస్య అని అంటాడు. అప్పుడు చెప్తారు వాళ్ళు, ఆ భార్యాభర్తలు ఏం చెప్తారంటే, మాకు ఒక 18 సంవత్సరాల పాప ఉంది, కానీ ఆ అమ్మాయి ఇప్పటి వరకు పుట్టిన దగ్గర నుంచి మాట్లాడట్లేదు, మాట్లాడదు, ఎందుకు మాట్లాడట్లేదో అడిగి కనుక్కొని చెప్తావా బాబు అని అడుగుతారు. తప్పనిసరిగా అడుగుతానమ్మా అని చెప్పేసి వాళ్ళు ఆ బాబుకి కొంచెం ఫుడ్డు డబ్బు రెండు ఇస్తారు. ఇంకా ఎన్నో దూరం వెళ్ళిపోతాడు. మళ్ళీ దూరం వెళ్ళిపోయిన తర్వాత చాలా పెద్ద పెద్ద కొండలు వస్తాయన్నమాట. కొండలు వస్తే అవి ఎక్కి ఎలా దిగాలి అని చెప్పేసి తను ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడ ఒక అతను తిరుగుతూ ఉంటాడు. అతను అతని దగ్గర శిష్యులు ఉంటారు. అతని దగ్గరికి పోయి అడుగుతాడనమాట, నేను ఈ కొండలు అవన్నీ ఎలా ఎక్కి దిగాలి అని అడిగితే అతను చెప్తాడు, నువ్వెవరు, నువ్వు ఎక్కడికి ఇంత దూరం ఎట్లా వచ్చావు అని అడుగుతాడు. అప్పుడు చెప్తాడు, మళ్ళీ స్టోరీ అంతా చెప్తాడు, నేను ఇట్లా బుద్ధ భగవాను కలవడానికి వెళ్తున్నాను అంటే, అప్పుడు ఆయన అతను ఒక మాంత్రికుడు అనమాట. చెప్తాడు, నేను ఎన్నో సంవత్సరాల నుంచి జీవించి ఉన్నాను, నాకు మోక్షం కావాలి, నాకు మోక్షం కావాలి అంటే నేనేం చెయ్యాలో నువ్వు బుద్ధ భగవాను అడిగి కనుక్కొని చెప్తావంటే తప్పనిసరిగా అడుగుతా మాంత్రికుడు గారు అని చెప్పేస్తాడు అబ్బాయి. సరే బాబు అంటాడు. ఇంకా మళ్ళీ అక్కడి నుంచి ఆ మాట అడిగేసరికి ఆ మాంత్రికుడు ఏం చేస్తాడంటే తన మంత్రశక్తితో కొన్ని కొండలు, ఎత్తైన కొండలన్నీ దాటిపిచ్చి కొండల అవతల సముద్రం దగ్గర వదిలిపెడతాడు. సముద్రం దగ్గరికి వెళ్ళిపోతే ఆ సముద్రం దాటాలి కదా మళ్ళీ. ఆ అబ్బాయి అలా నించోని చూస్తూ ఉంటాడు, ఈ సముద్రం ఎట్లా దాటాలి నేను అని ఆలోచిస్తూ ఉండంగానే పెద్ద తాబేలు వస్తుంది అక్కడికి. పెద్ద తాబేలు వచ్చి, ఎవరు నువ్వు, ఇక్కడ ఎందుకున్నావు అని ఆ అబ్బాయిని అడుగుద్ది. అప్పుడు ఆ అబ్బాయి చెప్తాడు, మళ్ళీ స్టోరీ అంతా చెప్తాడు. మరి నేను బుద్ధ భగవాను దగ్గరికి వెళ్ళాలి అంటే అప్పుడు ఆ తాబేలు ఏం చెప్తుందంటే, సరే నేను కూడా నిన్ను ఈ సముద్రాలన్నీ దాటించి నేను బుద్ధ భగవానుడు ఉండే దగ్గరికి తీసుకెళ్తాను, నా ప్రశ్న కూడా ఒకటి ఉంది, మరి అది కూడా అడుగుతావా అంటే తప్పనిసరిగా అడుగుతాను, ఏంటో చెప్పు నీ కోరిక అని అడిగితే, కొన్ని వందల సంవత్సరాల నుంచి నేను ఈ సముద్రంలో పడి ఉన్నాను, ప్రపంచం తెలియదు, నాకు డ్రాగన్ లాగా ఎగిరి ఆకాశంలో ఎగిరి ప్రపంచంలో ఉన్న అందాలన్నీ చూడాలనిపిస్తుంది అని అడుగుద్ది. తప్పనిసరిగా అడుగుతానని చెప్పంగానే తాబేలు తన పైన ఎక్కించుకొని బుద్ధ భగవానుడు ఉన్న ప్లేస్కి తీసుకెళ్ళుద్ది.
బుద్ధ భగవానుడిని ఈ అబ్బాయి దర్శనం చేసుకుంటాడు. దర్శనం చేసుకుంటే ఇన్ని దాటి వెళ్ళి ఆయనను కలవడం అంటేనే గొప్పోడు. అది అర్థం చేసుకుంటాడు బుద్ధ భగవానుడు. అడుగుతాడు, నానా ఎందుకు వచ్చావు, ఏంటి నీ సమస్య అని అడిగితే, ఇట్లా నాకు సమస్యలు, ఇట్లా కోరికలు ఉన్నాయి, నా కోరిక ఒకటి, వీళ్ళు నలుగురు కూడా నాకు కోరికలు అడిగారు అని చెప్తే, అప్పుడు బుద్ధ భగవానుడు అడుగుతారు, నేను నీకు 3 కోరిక వరాలే ఇస్తాను, 3 ప్రశ్నలకే ఆన్సర్ చేస్తాను, నీకు ఇంకొక దానికి చెప్పను అని చెప్తాడు. అప్పుడు ఆ అబ్బాయి ఒక సెకండ్ ఆలోచించి, మాంత్రికుడికి మోక్షం కావాలి, తాబేలు డ్రాగన్ లాగా ఎగరాలి అనింది, వాళ్ళ పాప 18 సంవత్సరాలైనా మాట్లాడలేదు అని వాళ్ళు చాలా బాధపడుతున్నారు. నా కోరిక ఏముంది, నేను ఎలా జీవించాలనే కదా నేను అడిగింది. ఏముందిలే, నేను ఎట్లయినా జీవించవచ్చులే, మళ్ళీ యాచించుకోవచ్చు, పెద్ద సమస్య కాదు. నాకు ప్రశ్న కన్నా వాళ్ళ ప్రశ్నలు మెయిన్, వాళ్ళకే సమాధానాలు తీసుకుపోవాలనేసి తన కోరికను పక్కన పెట్టేసి ఈ 3 క్వశ్చన్స్కి ఆన్సర్ చెయ్యి అని చెప్తారు. అక్కడ బుద్ధ భగవానుడు ఈ అబ్బాయిని గమనిస్తాడు. మనం ఏం చేస్తాం, మామూలుగా ముందు నాకు కావాలి అని అవతల వాళ్ళని నెట్టేస్తాం. కానీ ఈ అబ్బాయి ఏంటి, తనదే పక్కకు పెట్టేసి పరుల కోసం తను భగవానుని అడుగుతాడు. అప్పుడు ఆ భగవాన్ చెప్తాడు, నువ్వు వెళ్ళేటప్పుడు తాబేలుకి చెప్పు, తన పైన ఉన్న షెల్ని వదిలేస్తే తను డ్రాగన్ లాగా ఎగురుతుంది అని చెప్తాడు. సరే, తర్వాత మాంత్రికుడికి చెప్తారు. మాంత్రికుడు మోహంతో తన శిష్యులని, తన మంత్రదండాన్ని అంటి పెట్టుకోనున్నాడు, వాటిని వదిలేస్తే తను మోక్ష స్వర్గ మార్గానికి వెళ్తాడు, స్వర్గలోకం ప్రాప్తి కలిగిస్తుంది అతనికి అని చెప్తాడు. తర్వాత ఆ మమ్మీ డాడీ ఉన్నారు కదా, వాళ్ళ పాప ఎందుకు మాట్లాడట్లేదు అంటే వాళ్ళకేం చెప్తారంటే, ఆ పాపని పెళ్లి చేసుకోపోయే అబ్బాయితో మాత్రమే ఆ అమ్మాయి మాట్లాడుతుంది, ఇంకెవరితో మాట్లాడదు అని చెప్పేస్తాడు. సరే అని చెప్పేసి ఇంకా వాటికి క్వశ్చన్స్కి ఆన్సర్ తెలుసుకున్నాడు కదా. తిరుగు ప్రయాణంలో తాబేలుకి చెప్తాడు, తాబేలు గారు మీరు మీ షెల్ని పైన ఆల్చిప్పలాగుంటుంది కదా, అది మీరు తీసేస్తే మీరు డ్రాగన్ లాగా ఎగురుతారంట అని ఆన్సర్ చేస్తారు. అప్పుడు ఆ తాబేలు ఎంతో సంతోషపడి ఆ షెల్లోంచి బయటకు వస్తుంది. బయటికి రాగానే ఆ లోపల ముత్యాలు, రత్నాలు, వజ్రాలు అన్నీ లోపల ఉంటాయన్నమాట. అవన్నీ రాలి పడిపోతాయి. అప్పుడు ఆ తాబేలు చెప్తుంది, ఇవన్నీ నువ్వు తీసుకువెళ్ళి నువ్వు మంచిగా జీవించు అని చెప్పేస్తుంది. చెప్పి అది ఆకాశంలోకి ఎగిరిపోతుంది. తర్వాత ఎంతో హ్యాపీగా అవన్నీ తీసుకొని మాంత్రికుడి దగ్గరికి వస్తారు. మాంత్రికుడికి కూడా చెప్తారు, అయ్యా నువ్వు మోహం, జీవితం మీద మోహంతో ఉన్నావు, ఎప్పుడైతే వీటిని నువ్వు వదులుకుంటావు అప్పుడు నువ్వు స్వర్గలోక ప్రాప్తి వస్తుంది అని చెప్తారు. అప్పుడు ఏం చేస్తాడంటే ఆ మాంత్రికుడు తన శిష్యులని, తన మంత్రదండాన్ని, ఆ రెండింటిని కూడా ఆ బాబుకిచ్చి, ఇవి నువ్వు అనుభవించు, ఈ శిష్యులతో నువ్వుండు, ఈ మంత్రదండం నువ్వు ఏమి అడిగినా కూడా అది నీకు ప్రసాదిస్తుంది, వీళ్ళు నీ వెంబడే ఉండి నిన్ను ఎప్పుడు రక్షగా ఉంటారు అని చెప్పేస్తాడు. అని చెప్పేసి తను కూడా స్వర్గానికి అంటే మోక్ష మార్గానికి వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత ఎవరున్నారు? తన పేరెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వస్తాడు. వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళకి చెప్తూ ఉంటాడు, ఇదిగో ఇలా తాబేలుకి ఇలా మాంత్రికుడికి అని చెప్తూ ఉండంగానే ఎన్నో సంవత్సరాల నుంచి మాట్లాడకుండా లోపల రూమ్లో ఉన్న ఆ పాప ఏమంటూ వస్తుంది, భగవాన్ దగ్గరికి వెళ్ళి ఆన్సర్స్ తెచ్చింది ఈ అబ్బాయేనా అంటూ బయటకు వచ్చేస్తుంది. ఇంకా ఆడ అర్థమైపోయింది కదా వాళ్ళ తల్లిదండ్రులకి, తను పెళ్లి చేసుకోబోయే అతనితోనే మాట్లాడుతుంది అని చెప్పారు కాబట్టి ఎంత చక్కగా ఆ అబ్బాయికి ఆ అమ్మాయికి ఇద్దరికి పెళ్లి చేసి వాళ్ళ ఆస్తి అంతా అబ్బాయికి ఇచ్చి హ్యాపీగా మహారాజులాగా బతుకుతాడు. తాబేలిచ్చిన రత్నాలు వజ్రాలు వైడూర్యాలతో, మాంత్రికుడిచ్చిన మంత్రదండంతో, సైన్యంతో ఈ తల్లిదండ్రులు మంచి చక్కని పాపనిచ్చి వివాహం చేసినందుకు చాలా హ్యాపీగా ఉంటారు. ఈ అబ్బాయి ఎలుక మహారాజుకి కృతజ్ఞతలు చెప్పుకుంటాడు. ఎందుకు? తన జీవిత గమ్యం ఏమిటో అతను తెలియజేసినందుకు ఆ ఎలుకకి కృతజ్ఞతలు చెప్తాడు. ఇక్కడ దాగి ఉన్న నీతి ఏంటి అంటే, పరోపకారమే మనకి పురోగతిని ఇస్తుంది. Thank you.